Rajanna Sircilla జిల్లా నుండి
PERIYAR Q NEWS.
నేను డాక్టర్ రామానుజదాస్, గంభీరావుపేట మండల్ పశు వైద్యాధికారిని. ఈరోజు మేము గంభీరావుపేట మండల్ కేంద్రంలోని చికెన్ మరియు మటన్ షాప్లను తనిఖీలు చేయడం జరిగింది. అక్కడ ఉన్న ఓనర్స్ అందరికీ స్ట్రిక్ట్గా చెప్పడం జరిగింది. ఏంటంటే వాళ్ళు ప్రజల ఆరోగ్యంతో చెలగాటం ఆడవద్దని చెప్పడం జరిగింది. ఎందుకంటే వాళ్ళు విక్రయించే మాంసం చాలా ఇంపార్టెంట్. దానివల్ల వ్యాధులు వ్యాపించే ప్రమాదం ఉంది. కాబట్టి ఆరోగ్యమైన మేకలను, గొర్రెలు మాత్రమే వధించి వాటి మాంసాన్ని విక్రయించాలని, లేదంటే చట్టరీత్యా అది నేరం కాబట్టి చర్యలు తీసుకోబడతాయని. ఈ మాంసం విక్రయాలు పాడైనవి కానీ పరిశుభ్రమైనవి కానీ చేయడం వల్ల ప్రజల ఆరోగ్యం పాడవుతుంది కాబట్టి చట్టరీత్యా నేరం కాబట్టి అందరూ మటన్ మరియు చికెన్ షాప్ ఓనర్స్ జాగ్రత్తగా వహించి మంచి మాంసాన్ని మాత్రమే విక్రయించగలరు. మరియు గొర్రెలు వాటిని విక్రయించే ముందు వాటికి హెల్త్ కండిషన్ ఎలా ఉంది, ప్రీ స్లాటర్ ముందు యాంటీమార్టం ఎగ్జామినేషన్ చేయించుకొని మంచి హైజీనిక్ కండిషన్స్ మరియు మంచి మాంసమే విక్రయించాలని, లేదంటే చట్టరీత్యా చర్యలు తీసుకోబడతాయని అందరికీ తెలియజేయడమైనది. మేకలు కానీ గొర్రెలు కానీ కోసే ముందు ముందు రోజు మా దగ్గరకు వచ్చి వాటి హెల్త్ పరీక్ష చేయించుకొని మా దగ్గర సర్టిఫికేట్ తీసుకొని దాన్ని మాంసానికి విక్రయించాలని తెలియజేయడమైనది. Doctor Ramanujas, Gambhiraopet mandal veterinary assistant surgeon.